హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కార్తీక మాసం చూస్తుండగానే అయిపోయింది. అలాగే మార్గశిర మాసం కూడా ప్రారంభమయ్యింది. అయితే మార్గశిర మాసంలో మనం లక్ష్మీ గురువారాలు వ్రతం చేసుకుంటూ ఉంటామండి. కొంతమంది చేస్తారు, మరికొద్ది మంది అయితే చేసుకోరు. అయితే మార్గశిర మాసంలో నేను మా ఇంటిని అలాగే పూజ గదిని ఏ విధంగా క్లీన్ చేసుకున్నానో ఈ మినీ వ్లాగ్లో చూసేద్దాము. నేను ప్రతి నెలకొక్కసారి అలాగే 15 రోజులకొక్కసారి ఇంట్లో బూజులైతే ఖచ్చితంగా దులుపుకుంటానండి. ఎక్కడ కూడా దుమ్ము ధూళి అనేది లేకుండా ఇంటిని శుభ్రం చేసుకుంటాను. అలాగే మనం వాడుకునే బెడ్షీట్లు కూడా వారానికి ఒక్కసారి వాషింగ్ మిషన్లో అయితే వేస్తూ ఉంటానండి. ఎందుకంటే ఎక్కడైతే దుమ్ము ధూళి అలాగే బూజు ఉంటుందో, ఎక్కడైతే శుచి శుభ్రత ఉండదో అక్కడ జ్యేష్ఠదేవి వచ్చి చేరుతుంది. జ్యేష్ఠదేవి ఇంట్లో కనుక ఉంటే అనవసరపు ఖర్చు పెరిగిపోతుంది, అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాగే తరచూ ఏదో ఒక రకంగా ఇంట్లో గొడవ అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది ఉండదండి. చిన్న చిన్న వాటికే పెద్ద పెద్దగా గొడవ అనేది జరుగుతూ ఉంటుంది. కనుక మనం ముఖ్యంగా ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలండి. ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీనారాయణ ఇద్దరు స్థిరంగా ఉంటారండి. కాబట్టి ఖచ్చితంగా 15 రోజులకు ఒక్కసారి ఇంట్లో బూజు అయితే క్లీన్ చేసుకుంటాను. అలాగే నెలకొక్కసారి పూజ గది డీప్ క్లీన్ అయితే చేసుకుంటానండి. అలాగే విగ్రహాలు అయితే వారంలో 2 సార్లు కడుగుతూ ఉంటాను. పూజ గదిని అయితే ఈ విధంగా క్లీన్ చేసుకుంటానండి. అలాగే పూజ గది డీప్ క్లీన్ చేసేటప్పుడు నీళ్ళల్లో కొద్దిగా రాళ్ళ ఉప్పు, పసుపు, అలాగే గోమూత్రం కనుక ఉంటే వేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చ కర్పూరం వేసి ఆ నీళ్ళతో పూజ గది మొత్తం క్లీన్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే ఎక్కడైనా నెగిటివ్ ఎనర్జీ కనుక ఉంటే తొలగిపోతుంది. మనం పూజ గది మాత్రమే కాదండి, వారానికి ఒక్కసారి మనం ఇంటిని క్లీన్ చేసేటప్పుడు అంటే మాప్ పెట్టేటప్పుడు నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు, పసుపు, కొద్దిగా పచ్చ కర్పూరం వేసి మనం ఇంటిని మ్యాప్ పెట్టుకుంటే ఎక్కడైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పూర్తిగా తొలగిపోతుంది. ఈ విధంగా పూజ గది క్లీన్ చేసిన తర్వాత నేను కొత్త వస్త్రం పెట్టి వాటిపైన ఫొటోస్ అయితే పెడతానండి. చాలామంది డైరెక్ట్గానే టైల్స్ పైన అంటే నేలపైన పెడుతూ ఉంటారండి. అలా మాత్రం పెట్టకూడదు. నేను పూజ గదిలో పెట్టడానికి కొన్ని బ్లౌజ్ పీస్ తీసి పక్కన పెట్టుకుంటాను, అవి మాత్రమే వాడుకుంటానండి. ఈ విధంగా అమావాస్య రాకముందే ఇంటిని అలాగే పూజ గదిని డీప్ క్లీన్ చేసుకున్నానండి. అమావాస్య రోజు సాయంత్రం ప్రదోష కాలంలో ఐశ్వర్య దీపం ఈ విధంగా వెలిగించుకున్నాను. ఇదండి ఈరోజు mini vlog. Video మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.